Thank you.
Sir, జిల్లాలో జనసేన పార్టీకి సంబంధించి నామినేట్ పోస్టులు ఏంటొచ్చు, సంస్థాగత ఎన్నికల్లో ఏ ఏ ఏది ఎలా ఉండబోతుంది, ఏ స్టాండ్?
ఇప్పుడు పార్టీ తీసుకునే నిర్ణయాల్లో భాగంగా ఖచ్చితంగా వివిధ ప్రాంతాల నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా అకామిడేట్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంతటితో అయిపోలేదు నామినేటెడ్ పదవులు, ఇంకా చాలా ఉన్నాయి. కార్పొరేషన్లు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. బట్ అన్నింటిలో కూడా జనసేన పార్టీకి ఒక ప్రధానమైన పాత్ర ఉండేటట్టు నూటికి నూరు శాతం పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా అడుగులేస్తున్నారు.
సార్, నెల్లూరు జిల్లాలో
సార్, మీరు కూటమి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా ఉన్నారు. అయితే జనసేన పార్టీని బలోపేతం చేయడం ఎలా సాధ్యం?
ఎందుకు సాధ్యం కాదు? ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. ఎవరైనా గతంలో ఒకే ఒక శాసనసభ ఉన్న శాసనసభ్యుడిగా జనసేన పార్టీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో గెలిస్తే ఈ రోజున ఇరవై ఒక్క శాసనసభ్యులు, రెండు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఆ ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు అందరం కలిసి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని బలోపేతం చేసే విధంగా కష్టపడి పనిచేస్తున్నాం.
సార్ నెల్లూరు జిల్లాలో జనసేనకి పటిష్ట నాయకత్వం లేదు. ప్రధానంగా జన సైనికులు భారీ ఎత్తున ఉన్నారు. అయితే నేతల మధ్య సమన్వయ లోపంతో జిల్లాలో పార్టీ నష్టపోతుందనే ప్రచారం భారీగా జరుగుతుంది. ఎలాంటి
నాయకత్వం లేదనే మాట దయచేసి మీరు అనబాకండి.
సార్ నాయకత్వం
ఖచ్చితంగా నాయకత్వం ఉంది కాబట్టి ఈ విధంగా ఇంత సమూహం మేము ఈరోజు కలిసికట్టుగా చేసుకోగలిగాం. నాయకత్వానికి అవకాశం ఇవ్వాలి, వేదిక ఇవ్వాలి, ఒక బలమైన నాయకత్వం పెంచే విధంగా పార్టీ నుంచి మేము కార్యక్రమాలు చేసుకుంటూ రావాలి. కొన్ని కొన్ని జిల్లాలు ఫోకస్ చేయగలిగాం. నెల్లూరు జిల్లా పైన కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేను అజయ్ గారికి అందరికీ మాట ఇస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, ఈ జిల్లాలో మనకున్న బలం మన జన సైనికులు, వాళ్ళందరినీ కూడా మేము అండగా నిలబడే విధంగా మేము కార్యక్రమాలు చేసుకుంటూ వస్తాం.
అయితే కొన్ని నియోజకవర్గాల్లో జనసేనకులకు జన సైనికులకు కూడా ప్రాధాన్యత ఇవ్వటం లేదనేది మనోవేదన గురవుతున్నారు. దాని మీద ఎలాంటి నిర్ణయం?
ఇప్పుడు ఒక కష్టమైన ప్రయాణం అందరం కలిసి చేసాం కాబట్టి ఎవరిని మేము మర్చిపోలేం. అది మాకు వంద ఓట్లున్నా లక్ష ఓట్లున్నా నియోజకవర్గం నియోజకవర్గమే, జనసేన పార్టీ నాయకుడు జనసేన పార్టీ నాయకుడే. ఖచ్చితంగా ఆయనకి అండగా నిలబడడానికి పవన్ కళ్యాణ్ గారు ఓ మంచి ప్రణాళిక సిద్ధం చేశారు. మార్చి పద్నాలుగో తారీఖున మా పదకొండవ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో అద్భుతమైన సభ నిర్వహించబోతున్నాం. రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నామో, ఏ విధంగా అడుగులు వేసుకుంటూ పార్టీ నిర్మాణం చేయబోతున్నామో పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వివరిస్తారు. నెల్లూరు జిల్లాలో ఎంత బలంగా ఉందో ఈ రోజున అజయ్ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఒక అద్భుతమైన స్వాగతం పలకడమే కాకుండా కలిసికట్టుగా మేము అందరం కూడా పార్టీ బలోపేతం కోసం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో అనేక కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేపట్టబోతున్నాం. గతంలో నిలబడ్డాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము రైతుల పక్షాన, సామాన్య ప్రజల పక్షాన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా అన్ని ఎన్నో ఆందోళనలు చేశాం. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి బాధ్యత పెరిగింది.
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మంత్రులుగా, శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా మేము చేయగలిగే కార్యక్రమాలు మా పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం నూటికి నూరు శాతం మేము నిజాయితీగా చేసుకుంటూ ముందుకెళ్తాం. నెల్లూరు జిల్లాలో గతంలో ఎప్పుడు లేని విధంగా పెట్టుబడులు తీసుకురావాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి. ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు జిల్లా పైన ఉన్న అభిమానంతో ఆయన కూడా రాబోయే రోజుల్లో పర్యటించి ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థని ఇంకా బలోపేతం చేసేగా అందరం కూడా ముందుకెళ్తాం. ఈ సందర్భంగా మిత్రులందరినీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక మంచి కార్యక్రమం ద్వారా మేము పంపించిన సంకేతం ఏంటంటే, సమిష్టిగా మేము కృషి చేస్తాం, సమన్వయంతో, ఓపికతోటి కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా మేము చేసే ప్రతి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి అండగా నిలబడే విధంగా, రాష్ట్ర ప్రజలకి తద్వారా మేలు జరిగే విధంగా మేమందరం కూడా ఒక అంకిత భావంతో పనిచేసుకుంటూ ముందుకెళ్తాం.